చూడండి, ఇంక ఇన్ని అయితే మేమందరం కష్టపడి ఇలా అయితే చేసామన్నమాట అందరం.
अच्छा, अभी आया रामू सर का आया खाना।
హలో అండి, welcome back our channel veekshu ideas & vlogs అండి. సో ఈరోజు చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. అసలు కటింగ్స్ అయితే అన్నీ అవుతున్నాయి. అంటే ఈరోజు పార్టీ అనమాట మా బ్లాగ్ వాళ్ళందరం కూడా. సో ఏమేమి వండుతున్నాం ఏంటన్నీ షేర్ చేసుకుంటాను. 2.5 kg అనమాట. ఒకటి వచ్చేసి గుండెకాయలు అంటారు కదా చికెన్వి, అవన్నమాట వండాలి. తర్వాత ఇది 1.5 అండి, 1.5 kg chicken అనమాట. సో మొత్తం కలిపి ఒక 10 మెంబర్స్కి అనమాట. ఇవన్నీ కూడా నాన్ వెజ్ తినే వాళ్ళకి చికెన్, తర్వాత ఇవి, అండ్ తర్వాత వెజ్ వాళ్ళకి పన్నీర్ అయితే ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే ఇవి కడిగేసి చక్కగా ఇంకా వంట స్టార్ట్ అయితే చేసేయాలి. షార్ట్లో చూసుంటారు కదా మీరు కేక్ అవన్నీ కూడా చేయడము, అవైతే ముందు రోజే చేసేసానండి న్యూ ఇయర్ కోసం అయితే. ఇలా మొత్తం ఇదేసాడు అసలు. ఇదిగోండి, ఇవే గుండెకాయలు అంటారు కదా అవి అండి. ఇవి వాష్ చేసి ఇంక పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అసలు మార్నింగ్ నుంచి అసలు ఖాళీ లేదండి. సో నాన్ వెజ్ ఎంత కడిగినా కూడా మళ్ళీ ఒక 2-3 టైమ్స్ అయితే కడగాల్సి ఉంటుంది. 1.5 చికెన్ అయితే నేను పక్కన పెట్టేశానండి. ఒక పక్కన వచ్చేసి గుండెకాయలు అంటారు కదా దాన్ని, అది అయితే పక్కన పెట్టాను అనమాట ఆ కర్రీ కూడా. సో రెండు ఒకేసారి అయితే అయిపోతాయి కదా, ఒక రెండు రెండు కడాయిలోనైతే ఒకేసారి అయిపోతాయి. మెయిన్ తాలింపు ఉంటుంది కదా దీనికి. సో ఆనియన్స్ అన్నీ వేసేసి ఫ్రై చేసేసాను అనమాట. సో నేను షార్ట్ వీడియోలో తీసానండి ఎలా ఏంటనేది. సింపులేనండి ఇంకా కర్రీ చికెన్ ఇవన్నీ చేయడానికి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసేసాను. లాస్ట్గా ఈ చికెన్ అయితే వేస్తాను అనమాట. చికెన్ 1.5 kg. తర్వాత ఇవి చూపిస్తున్నాను కదా, దీని పేరు నాకు తెలియట్లేదు. ఇవి వచ్చేసి 1 kg అనమాట. ఇప్పుడైతే ఇంకా మేము వంటలు అయితే నేను ఇవి చేశాను అనమాట ఈ రెండు. ఇంక తర్వాత ఎగ్స్ ఉన్నాయండి, 30 గుడ్లు అయితే ఉడకబెట్టాలి అంతే. ఇవి అయిపోయిన తర్వాత ఫటాఫట్ అయిపోతాయి. సో మెయిన్ కర్రీ కదా మెయిన్ ఇంపార్టెంట్. కొంచెం వేస్తే అది ఉడుకుతూ ఉంటుంది. ఇంకా పక్కన గ్యాస్ ఒకటి కాలుతుంది. క్లైమేట్ చూడండి ఎంత చల్లగా ఉందంటే, ఇప్పుడు కూడా టైం వచ్చేసి 4 అవుతుంది, అయినా కూడా అసలు ఎండనే లేదనమాట. బట్టలు కూడా ఆరట్లేదు, మంచు మంచు లాగా ఉందన్నమాట. స్నో కానీ కనిపిస్తుందా? ఇక్కడ చేసి అన్ని వేశారు కదా, ఇక్కడ పార్టీ అయితే అవ్వబోతుంది అనమాట. సో ఒక్కొక్కరు ఇంట్లో వెరైటీస్ అయితే అవుతున్నాయండి. చూసారా ఎంత చల్లగా ఉంది. మా హస్బెండ్ అయితే మార్కెట్కి వెళ్ళారు. సో కొంచెం హెల్ప్ చేస్తున్నారు, బట్ ఏమో ఇంకేదో పని ఉండేసి వెళ్ళిపోయారు అనమాట. నేను ఒకదాన్ని ఇంకా చేసేసుకుంటున్నాను, రెండే కదా అనేసి ఒక్కొక్క పక్కన అయితే పెట్టేశానండి. ఇంకా నైట్ అయితే మొత్తం చీకటి అయిపోద్ది కదా, అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇంకా మేము ఊరు వెళ్తాం కాబట్టి బ్యాగ్స్ అన్ని కూడా నేను వాష్ చేస్తాను అనమాట ముందని, వాళ్ళు వచ్చేసరికి గలీజ్ అవుతాయి కదా అనేసి. ఇప్పుడైతే గిన్నెలు అయితే ఉన్నవన్నీ తోమేస్తున్నాను అనమాట. సో ఎందుకంటే నైట్ అంతా కూడా కిందకి వెళ్ళిపోవాలి కాబట్టి మళ్ళీ వచ్చేది ఉండదు. మొత్తం గిన్నెలు అయితే తోముకుంటున్నాను. ఒక పక్కన రెండు సైడ్లు కూడా కడాయిలోనైతే కర్రీ పెట్టేసాను అనమాట. సో ఇవన్నీ క్లీన్గా మళ్ళీ కడిగేసి చేసుకోవాలనుకుంటే తెలిసిందే కదా, ఇంత ఇంత వంటలు చేసి ఇంట్లో పనులు చూసుకుంటూ పిల్లలు చూసుకుంటూ చేయడం చాలా కష్టమని. ఇక్కడ చాలా చలి ఉంటుందంట అవుతుంది. ఇదిగోండి రెండు కడాయిలో పెట్టేశాను కాబట్టి ఈజీగా అయిపోతాయి అనమాట. అంతా క్లీన్ చేసి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకోవడం.
వెరైటీస్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఒకటి ఉంది కదా ఎగ్ బైట్ అనేసి సంథింగ్ ఇప్పుడు కొత్తగా, అది ఒకటి వేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి చికెన్ కర్రీ అయిపోయిన తర్వాత ఇట్లా ఉంది. ఎగ్ అయితే బాయిల్ చేసి ఇట్లా వేస్తామండి. మొత్తం కలిపి 18 గుడ్లు అనమాట, 18 గుడ్లు. తర్వాత ఈ గుడ్లని నేను కొంచెం ఇప్పుడు ఇలా చేద్దాం అనుకుంటున్నాను. ఇందులో లేదు కారం, ఆనియన్స్, ధనియా అయిపోయింది. చూసారా, ఇట్లా ఒక్కొక్కటి అనమాట. ఎవరెవరు ఏమేమి చేశారన్నీ కూడా మీకు చూపిస్తాను. ఓకే అండి, ఫైనల్లీ నేనైతే 2 నుంచి స్టార్ట్ చేస్తే టైం వచ్చేసి 7 అయ్యిందండి. ఇవన్నీ వెరైటీస్ వండి కిచెన్ అంతా క్లీన్ చేసేసి. సో ఫైనల్లీ ఇవ్వండి వండినవన్నీ కూడా చూపిస్తాను. ఉడకబెట్టేసాను. తర్వాత ఇది ఎగ్ బైట్ చెప్పాను కదా, న్యూ అంటారు మన లాంగ్వేజ్లో కూడా. నేనైతే ఆ కేక్తో కలిపి 5 అనమాట. నా నుంచి అయితే నేను 5 వెరైటీలు అండి. సో అన్నీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంటి నుంచి అనమాట. నేనైతే non veg, full non veg నాకు ఇచ్చేసారు, ఎవ్వరు హెల్ప్ లేకుండా. ఎందుకంటే అందరు వెజిటేరియన్ వాళ్ళు కాబట్టి నా నాన్ వెజ్ దగ్గరికి ఎవ్వరు రావట్లేదు. నేను ఒక్కదాన్నే అన్నీ కూడా చేసుకున్నానండి. సో ఇదన్నమాట. ఇప్పుడైతే రెడీ అయ్యేసి మేమైతే ఇంకా పార్టీ దగ్గరికి అయితే వెళ్తాం.
ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసేయాలి. ఈ డ్రెస్ జస్ట్ 320 రూపీస్, కానీ డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, నచ్చితే తీసుకోండి, బాగుంది.
ఇప్పుడైతే మేము కిందకైతే వెళ్తున్నాము, మొత్తం కూడా తీసుకొని వండినవన్నీ.
అలాగే అలాగే.
అన్నీ కూడా చైర్లు అయితే ఇక్కడ పెట్టారనమాట ఇంకా కూర్చోనేకి.
क्या बोला दीदी? मटन मटन सुना।
భయ్యా ఆప్నే క్యా క్యా బనాయి
मैंने दी थी अपना अफगानी पनीर और चीज बॉल एंड पापड़।
చూపిస్తానండి ఏమేం చేశారు. ఇట్లా అయిపోయింది, చూద్దాం. అన్ని వెరైటీస్ అయితే తీసుకుని వచ్చాము. అక్క కూడా వచ్చారండి, మేమైతే ఇన్వైట్ చేసాం అక్కకి. అండ్ తర్వాత ఒక్కొక్కరు ఏమేమి చేశారు ఒకసారి చూపిస్తాం రండి వెరైటీస్. ఇదిగోండి, ఫస్ట్ వచ్చేసి మా కింద వాళ్ళు దాల్ మఖని అనమాట. ఇది కర్రీ చేశారు, ఫ్రెష్ క్రీమ్ వేసారు ఏదో కానీ చాలా బాగుంది. తర్వాత ఇక్కడ చూడండి పకోడీ అనమాట. సో ఇది తర్వాత చీజ్ బాల్ అండి. కొంచెం లైట్ రా. ये चीज बॉल है ना, ये भैया बनाया था, इसको दिखा देना भैया को, ये भैया बनाया था, ठीक है।
मैं बनाई है
और इसके बाद ये पनीर भी भैया, ये कौन सा
अफगानी पनीर,
अफगान पनीर तगड़ा बनाया गुरुजी ने, इतना तगड़ा बना दिया ना।
अफगानी पनीर, अफगानी पनीर। और ఇక్కడ కూడా ఇంకా పప్పేని. ఇక్కడ చూడండి ఇవి అక్క తెచ్చారనమాట, Manchuria, veg Manchuria.
Veg Manchurian,
So ఇది గోబీతోని.
okay.
Okay, next ఇవి మా ఎదురింటి వాళ్ళు చేశారు rice.
Rice, jeera rice,
వస్తుందా?
this is veg rice
ఇది నార్మల్ ఇంకా రైస్ అన్నమాట అందరి కోసము. ఇంకా ఇది veg Curry, mix curry.
mix rice.
తర్వాత ఇది నా ఐటమ్ మీరు చూశారు కదా ఆల్రెడీ.
क्या बात है, हम बना
ఇవేనండి. ఇంకా చికెన్,
chicken हमारा भी चिकन वाला है,
देखिए वो मैडम बोले भूल जाते हैं।
తర్వాత Egg bite, తర్వాత chicken curry, main
Egg bite.
Chicken curry
chicken curry, తర్వాత ఎగ్. ఇవి నావి.
Kota glazing.
ఇంకా అన్నమాట వీళ్ళందరూ అయితే అందరూ కలిసి చేసాము. ఇవన్నీ అయితే కూర్చొని తినాలి. ఇక్కడ అక్కడైతే
ये बताओ कौन सा, कौन सी, कौन दीदी बना ये बताओ। ए इधर तन्नाल రండి।
ఏ నా పోలీస్ దీది బనాయా తా, ठीक है, ఈమె పోలీస్ అండి. ఓకే, నెక్స్ట్ తర్వాత చావల్ ఆ దీది చేసింది హర్ప్రీత్. హర్లీన్ వచ్చేసి गुलाब उसी का तो एक ही आइटम है, नहीं और है।
ये भी मेरा है, ये भी मेरा है।
अरे चार आइटम है।
और चार है। ఇవన్నీ చూడండి, ఇంక ఇన్ని అయితే మేమందరం కష్టపడి ఇలా అయితే చేసామన్నమాట. అందరం కూడా టేస్ట్ చూసి ఎవరెవరికి ఇవ్వాలి ప్రైజెస్ అన్ని కూడా ఇద్దాం, ఓకేనా? జస్ట్ జోక్ అన్నమాట. ఇంక తర్వాత అక్కడ ఎంజాయ్ చేస్తున్నామండి. ఇంకా అగ్గి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.
चलो चलो चलो।
ఇంకా మా పార్టీ అయితే స్టార్ట్ అవ్వబోతుందండి. యాక్చువల్గా మేమైతే 7, 6 వరకు అయితే వచ్చేయాలి కిందకి అనేసి అనుకున్నాము. కానీ వంటలే ఇక్కడ 7 వరకు అయితే అయ్యామండి. ఎందుకంటే ఎన్ని వంటలు కాబట్టి. సో ఒక్కొక్కరు చేసేసరికి ఆ టైం అయిపోయింది. మేము కిందకు వచ్చేసరికి 8 అయిందనమాట. సో ఎన్ని చూసారు కదా, అందరం కలిసి ఒక 6 ఫ్యామిలీస్ అనమాట కలిసి చేసుకున్నాం. అండ్ తెలుగు అక్క వాళ్ళు చూసారు కదండి, వాళ్ళకి మేమైతే ఇన్వైట్ చేసామండి. షార్ట్ వీడియో పెట్టేటప్పుడు మీరు అడిగారు కదా, అక్క మీరు ఒక్కరే ఇన్ని చేస్తున్నారా, ఎవరు ఏం చేయట్లేదు అనేసి. అలా ఏం కాదండి, అందరం ఫ్యామిలీస్ ఏంటంటే అమౌంట్ అనేది మేము కలెక్ట్ చేసామన్నమాట. సో అంటే ఒక్కొక్కరికి ఫస్ట్ ఏమనుకున్నామంటే మీకు నచ్చిన వెరైటీస్ మీరు వండుకొని రండి అనేసి అలా అనుకున్నాం. కానీ మళ్ళీ ఏమైందంటే ఒక్కొక్కటి బడ్జెట్ ఒక్కొక్కరికి ఎక్కువ అయిపోతుంది అనమాట ఒక్కొక్క ఫ్యామిలీకి. సో అలా అనేసి మళ్ళీ తర్వాత ప్లాన్ ఏంటంటే సో పర్ పర్సన్ ఇంత అని వేసుకుందాం అనేసి అనుకున్నాము. అలానే అయ్యిందనమాట. ఫస్ట్ 600 పైగా మేమైతే వేసుకున్నామండి ఫ్యామిలీకి. అంటే 3600 లెక్క అయితే వేయింది, ఎందుకంటే సామాన్లన్నీ ఫస్ట్ రాసేసుకున్నాం అనమాట. సో మళ్ళీ ఇప్పుడు టోటల్గా ఎంత అయిందంటే 4200 వరకు అయింది. సో ఈచ్ మెంబర్కి వచ్చేసి 700 రూపాయలు అయితే పడిందండి. సో మేము తెలుగు అక్క వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర మేమైతే ఇన్వైట్ చేసామన్నమాట. సో ఎందుకంటే గెస్ట్గా మేము ఇన్వైట్ చేసాం కాబట్టి ఇంకా మేమే అందరం మేమే పెట్టుకున్నామండి అమౌంట్. అక్క వాళ్ళు కూడా అమౌంట్ ఇస్తానన్నారు, బట్ మేమైతే అసలు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే ఇంతకు ముందు మేము మీరట్లో ఉండేటప్పుడు మా హస్బెండ్కి చాలా క్లోజ్ అంట. సో ఆ విధంగా మేమైతే పరిచయం ఎక్కువ, అందుకే అక్క వాళ్ళకైతే మేము అమౌంట్ అనేది తీసుకోలేదు. అక్క వాళ్ళు ఇస్తానన్నారు. సో తన సాటిస్ఫాక్షన్ కోసం తనైతే మంచూరియా చేసి తెచ్చిందండి అక్క కూడా.
अब मारा मारा मैं चांद से बिछड़ा तारा मैं, दिल से इतना क्यों हारा मैं, ये तूने क्या किया, सारी दुनिया से जब मैं इतनी भटकत थी, ये तूने क्या किया, अब मारा मारा मैं।
చూసారు కదా ఎంత సందడిగా ఉంటుందో క్వార్టర్స్లో అయితే. అదే ఇంకా విలేజ్లో జనవరి 1 అనుకోండి ఎవ్వరు ఉండరు, ఇంత ఎంజాయ్ కూడా చేయలేము. నెక్స్ట్ ఇయర్ అయితే మేము ఇలానే అనుకుంటున్నాము క్వార్టర్స్లో ఎంత ఎంజాయ్ ఉంటుందా అనేసి. నిజంగా ఎక్కడ నేనున్నా కూడా అక్కడ సందడే సందడి అనమాట. ఒకలా కాదు, డ్యాన్స్లు అయితే మామూలుగా వేయమండి. ఆ రోజు అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం. అగ్గి అయితే పెట్టుకున్నామండి, చాలా చలి ఉండేది. సో ఇంతకు ముందు రోజు అయితే చాలా ఉండేది, బట్ 31st night అంతగా ఆ రోజు అయితే అనిపించలేదు, ఎందుకంటే మేము ఎంజాయ్ చెయ్యలేము అనేసి గల మంచి అయితే ఎక్కువ రాలేదన్నమాట. నా డ్యాన్స్ చూసి అస్సలు నవ్వుకోకండి, రాని రాని స్టెప్లు అయితే వేసేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసాం, అందుకే అలా గెంతుతున్నాం అనమాట. అండ్ రియల్ మ్యూజిక్ పెడితే చాలా బాగుంటుంది, బట్ కాపీరైట్ వస్తుంది అనేసి మాత్రమే పెట్టలేదు. మా క్వార్టర్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా క్లోజ్గా అన్నీ ఉంటాం కాబట్టి సందడిగా చక్కగా అయ్యిందండి. ఇంకో విషయం ఇక్కడ చెప్పాలండి, ఏంటో తెలుసా? ఎందుకంటే 12 వరకు అందరూ ఉంటామో లేదనేసి కేక్ అనేది మేము పిల్లలు పడుకుపోతున్నారు అనేసి 11:30కి అయితే వాళ్ళతో కట్ చేపించేసామండి. సో అదొక్కటి చిన్న చేసిన మిస్టేక్. బట్ ఏం అంటే వాళ్ళు పడుకుడిపోతాం అనేసి ఏడుస్తున్నారు. ఒక చిన్న పాప ఉంది, బట్ ఇంకా పాపది ఎందుకు ఇలా చేయడం అనేసి మేము 11:30కి అయితే కేక్ కట్ చేసి 12కి అయితే స్టేటస్ పెట్టుకేసుకున్నాం అనమాట. సో ఇంకా ఇక్కడైతే డ్యాన్సులు, కపుల్ డ్యాన్స్ అందరూ కూడా కలిసి అండి, చక్కగా సిగ్గుపడకుండా అందరూ కూడా మంచిగా వేసుకున్నాము డ్యాన్సులు అయితే. సో గజరా అరే అని ఒక సాంగ్ ఉంటుంది కదా, దాంతో వేసాం. అన్నీ కూడా హిందీ సాంగ్సేనండి. ఫైనల్గా ఇంకా డ్యాన్స్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఇప్పుడు అరిగిపోయింది కదా తిన్నది స్నాక్స్ అయితే మేము 7 నుంచి 8 నుంచి స్టార్ట్ చేసాం అనమాట. స్నాక్స్ 9 వరకు తినేసుకున్నాము. లాస్ట్ తర్వాత వచ్చేసి అంతగా తినాలనిపించలేదు అనమాట. అసలు మీకు చెప్పాలంటే 1.5 kg rice పెట్టామా, అన్నీ కూడా ఉండిపోయేవండి. అలానే మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ అంతా కూడా మేము మళ్ళీ ఇదే ఫుడ్ని అయితే తినేసాము, ఎందుకంటే మళ్ళీ వేస్ట్ అవుతుంది కదా అనేసి ఎక్కువ ఎక్కువ వండేసుకున్నాం. స్నాక్స్ ఎక్కువ అయిపోవడం వల్ల మేమైతే ఫుడ్ కూడా తినలేకపోయాము సరిగ్గా, ఎందుకంటే టైం 11 అట్లా అయిపోయింది తినేసరికి. మళ్ళీ తర్వాత డ్యాన్స్ వేద్దాం అంటే ఫస్ట్ వీళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ తినేసి మన డ్యాన్స్ వేద్దాం అన్నారు.
देखो
देखो देखो पियू. ఇంకా మాకైతే 12 అవ్వలేదు, ఇంకా అరగంట ఉంది. నీచే కన్నా నీచే కన్నా మీరు ఈ గంట చూడండి ఒకసారి ఇక్కడికి వచ్చి. ఇధర్ देखना.
अरे रुक जा। Happy new year, happy new year,
happy birthday.
यार केक खिला दे यार, कैसे मैं भी टेस्ट देखता हूँ।
केक है ना दीदी, केक।
गुरुजी।
ఇంకా ఇదేనండి మా new year celebrations అనమాట. సారీ, 31 December celebrations అండి. న్యూ ఇయర్కి అయితే మేము ఏమీ కూడా సెలబ్రేట్ చేసుకోలేదు. అదేనండి జనవరి 1కి గుడికి కూడా వెళ్ళలేకపోయాము, ఎందుకంటే మార్నింగ్ చాలా చలి ఉండడం వల్ల హస్బెండ్ వాళ్ళందరూ డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా గుడికి తీసుకుని వెళ్ళే టైం కూడా లేదు. ఇంకా చూసారా 12 o'clock అయితే మేము చక్కగా ఎంజాయ్ చేసి 12 అయిందో లేదో ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయకుండా ఎక్కడ వాళ్ళు అక్కడికైతే వెళ్ళిపోయామండి. అండ్ ఈ వీడియోలో చూసారు కదా, ఈ కేక్ అయితే నేనే చేశానండి. మీ అందరికీ తెలుసు నేను కేక్స్ చేస్తుంటాను అనేసి. సో కొత్తగా మన ఛానల్ చూస్తుంటారు కదా, వాళ్ళకైతే మళ్ళీ అర్థం అవ్వాలనేసి షార్ట్ వీడియోలో పెట్టేశానండి. సో ఇది చాక్లెట్ కేక్ అయితే చేశాను, ఇంట్లోనే నేనే ఓన్గా ప్రిపేర్ చేశాను అనమాట. నేను ఏది చేసినా కూడా కొంచెం నా ఐడియా ప్రకారం అయితే చేస్తాను. యూట్యూబ్లో కొంచెం కొంచెం చూసినా కూడా ప్రతిదీ కూడా నా ఓన్గా చేస్తూ ఉంటాను అనమాట, ఎలా చేస్తే బాగుంటుంది ఏమనేసి. సో చాక్లెట్ కేక్ అయితే చాలా బాగుంటుంది కదా, పిల్లలు కూడా తింటారనేసి 1.5 kg అయితే చేశానండి. ఆల్రెడీ అయితే పోస్ట్ చేశాను. సో ఇదనమాట వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి అబ్బా. వీడియో మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా మంచి రీచ్ అయితే వెళ్తుంది అనమాట. మీరు మీ సపోర్ట్ ఇలానే ఉండాలి ఈ ఇయర్ అంతా కూడా అనేసి అనుకుంటున్నాను. సో అందరికీ బిలేటెడ్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి.
మరి కేక్తో పాటు డ్రెస్ కూడా బాగుంది కదండి. ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్ నుంచి అనమాట. ఈ వీడియోలో నేను వేసుకున్నాను కదండి పార్టీ టైంలో. ఇది వచ్చేసి ఫ్లిప్కార్ట్ నుంచి అనమాట. 680 రూపీస్ అనుకుంటా, 3 పీస్ అయితే వస్తుందండి. మంచి రివ్యూస్ ఉన్నవే నేను చూపిస్తానండి, రివ్యూస్ లేనివి అస్సలు చూపించాను. అండ్ క్వాలిటీ బాగాలేకపోతే నేను కూడా చెప్పను అనమాట, ఎందుకంటే మీరు తీసుకున్న తర్వాత మళ్ళీ నచ్చకపోతే ఇంకోసారి నమ్మరు కదా. సో ఇవి 3 డ్రెస్సెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, చాలా బాగున్నాయి. 320 రూపీస్ అనమాట ఇది. ట్రై.